Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామంలో మీకు శుభాలు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, మనము గతంలో కొన్ని వీడియోస్లో రెండవ రాకడను గురించి ధ్యానించుకుంటూ వస్తూ ఉన్నాం. ఆ రెండవ రాకడకు సంబంధించి మధ్య ఆకాశంలోనికి వెళ్ళు సమయంలో మనం ఏ విధంగా మార్పు చెందుతాము, అదేవిధంగా వెళ్ళిన తర్వాత యేసుక్రీస్తు ప్రభు యొక్క న్యాయపీఠము ఎదుట మనము ఉన్నప్పుడు పొందే బహుమానాలు, అదేవిధంగా అక్కడ పొందే మెప్పు, కిరీటాలు మొదలైన వాటిని జ్ఞాపకం చేసుకుందాం. అయితే కిరీటాలను గురించి మరొక సమయంలో జ్ఞాపకం చేసుకుందాం మనం. అయితే ఈ రోజున మత్తయి సువార్త 25వ అధ్యాయము విశ్వాసులకి లేదా సంఘములో ఉన్న పరిశుద్ధులకు హెచ్చరికలతో పాటు రెండవ రాకడ తర్వాత జరిగే జడ్జిమెంట్ కూడా ఈ 25వ అధ్యాయంలో కనిపిస్తుంది. మనకు తెలుసు, 25 మత్తయి సువార్త 25 మొదటి 13 వచనాలు 10 మంది కన్యకలను గురించి తెలియజేయటం జరిగింది. ఆ విషయం మనం ధ్యానించుకున్నాం. ఆ తర్వాత 14 నుండి 30 వరకు తలాంతుల ఉపమానం, దీనిని ఇప్పుడు ధ్యానించుకోపోతా ఉన్నాం. అంటే ఒకటి ఎత్తబడటానికి సిద్ధపాటు, రెండవది ఎత్తబడిన తర్వాత యేసుక్రీస్తు ప్రభు న్యాయసింహాసనము ఎదుట నిలువబడి మెప్పు బహుమానాలు పొందటానికి సంబంధించిన సిద్ధపాటును ఈ తలాంతుల ఉపమానం తెలియజేస్తుంది. ఆ తర్వాత 31 నుండి 46 గొర్రెలు మేకల తీర్పు, యేసుక్రీస్తు ప్రభు మధ్య ఆకాశం నుండి భూమి మీదకు వచ్చే ఆ సందర్భంలో జరిగే తీర్పును తెలియజేస్తుంది. ఈ విషయాన్ని మూడు తీర్పులు అనే విషయంలో జ్ఞాపకం చేసుకున్నాం. ఈ సమయంలో ఈ మత్తయి సువార్త 25వ అధ్యాయము 14 నుండి 30 మధ్య ఉన్న భాగాన్ని ఎవరికి వాళ్ళు వారి గృహంలో చదువుకుని ధ్యానించుకున్న తర్వాత ఇప్పుడు కొన్ని వచనాలే నేను మీ గమనంలోనికి తీసుకుని వస్తాను. చూడండి, మొట్టమొదటిదిగా 14 నుండి 17 వరకు చదువుతున్నాను. ఒక మనుష్యుడు దేశాంతరమునకు ప్రయాణమై తన దాసులను పిలిచి తన ఆస్తిని వారికి అప్పగించినట్లుండును. అతడు ఒకనికి 5 తలాంతులను, ఒకనికి 2, ఒకనికి 1 ఎవని సామర్థ్యం చొప్పున వారికిచ్చి వెంటనే దేశాంతరము పోయెను.
5 తలాంతులు తీసుకుని వాడు వెళ్ళి వాటితో వ్యాపారం చేసి మరి 5 తలాంతులు సంపాదించెను. అలాగుననే 2 తలాంతులు తీసుకున్నవాడు మరి 2 సంపాదించెను. అయితే ఒక తలాంతు తీసుకుని వాడు వెళ్ళి భూమి త్రవ్వి తన యజమానుని సొమ్ము దాచిపెట్టెను. బహుకాలమైన తరువాత ఆ దాసుల యజమానుడు వచ్చి వారి యొద్ద లెక్క చూచుకొనెను. ప్రాముఖ్యమైన మాట, లెక్క చూచుకొనెను. ఆ తర్వాత చూడండి, మనకు కనిపించేది 21వ వచనం చదువుతున్నాను. అంటే 21వ వచనము, 5 తలాంతులు ఇచ్చిన అతను 5 సంపాదించాడు కాబట్టి అతనికి అదే మాటే 23లో కూడా ఉంది. 2 ఇచ్చిన వాడు 2 సంపాదించిన వాడు కూడా ఆ విధంగానే చెప్పడం జరుగుతుంది. కానీ ఇచ్చిన ఆధిక్యతలలో డిఫరెన్స్ ఉంది. చూడండి, ఇప్పుడు 21వ వచనం, అతని యజమానుడు భళా నమ్మకమైన మంచి దాసుడా, నీవు కొంచెంలో నమ్మకంగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించదను, నీ యజమానుని సంతోషంలో పాలు పొందుమని అతనితో చెప్పెను. అట్లాగే తర్వాత కూడా అదే మాట చెప్పడం జరుగుతుంది. 23లో కూడా 2 తలాంతులు ఉన్న వానికి కూడా అట్లాగే చెప్పాడు. అయితే ఒక్క తలాంతు తీసుకున్న వ్యక్తి తీసుకుని వెళ్ళి దాచిపెట్టాడు అతని తలాంతులను. అతనితో అంటూ ఉన్న మాటలు ఏంటంటే, అందుకు అతని యజమానుడు వానిని చూచి, సోమరి అయిన చెడ్డ దాసుడా, నేను విత్తని చోట కోయవాడను, చల్లని చోట పంచుకోర్చుకొని ఎరుగుదువు కదా, అయితే నీవు నా సొమ్ము సాహుకారుల వద్ద ఉంచవలసి ఉండెను అని చెప్పి 28లో ఆ తలాంతును వాని యొద్ద నుండి తీసివేసి 10 తలాంతులు గలవానికి ఇయ్యుడి. ఆ తర్వాత 30లో పనికి మాలిన ఆ దాసుని వెలుపటి చీకటిలోనికి త్రోసివేయుడి, అక్కడ ఏడ్పును పళ్ళు కొరుకుటను ఉండును. అంటే ఒకరికి 5 తలాంతులు ఇచ్చాడు, ఒకరికి 2 తలాంతులు ఇచ్చారు, ఒకరికి 1 తలాంతే ఇచ్చాడు. వారి వారి సామర్థ్యాల ప్రకారము. ఎవరైనా ఒక మనుష్యుడు, అదే దీన్నే ముందు చెప్తుంది, పరలోక రాజ్యము అని ప్రారంభించుకున్నాడు. అంటే ఏంటంటే ఈ మనుష్యుడు యేసుక్రీస్తు ప్రభువే వెళ్ళాడు. వెళ్ళి చాలా కాలము తర్వాత చూడండి 19వ వచనంలో బహుకాలము తరువాత వెళ్ళి 2024 సంవత్సరాలు అయింది. బహుకాలం తర్వాత ఆయన రాబోతా ఉన్నాడు. దేనికి రాబోతా ఉన్నాడు? వారి యొద్ద లెక్క చూచుకోవటానికి రాబోతా ఉన్నాడు. కాబట్టి ఈ ఉపమానము దేన్ని తెలియజేస్తుందంటే, యేసు ప్రభువారు వచ్చినప్పుడు 2వ కొరింథీ 5వ అధ్యాయము 10వ వచనంలో చెప్పినట్లుగా క్రీస్తు ప్రభువు న్యాయపీఠం మీద ఉన్నప్పుడు అందరూ మనమందరం కూడా ఆయన పీఠము ఎదుట ప్రత్యక్షమైనప్పుడు అక్కడ లెక్క చూచుకోవటం జరుగుతుంది. చూడండి, ఈ లెక్క చూచుకోవడం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయము. ప్రకటన గ్రంథము 22:12, ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికిచ్చుటకు నేను సిద్ధపరచిన జీతము నా యొద్ద ఉన్నది. అంటే ఆయన లెక్క చూచుకొని జీతం ఇవ్వబోతా ఉన్నాడు. ఇంకొక వాక్యం మీ గమనంలోనికి తీసుకుని వస్తాను చూడండి. రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 12 చివరి భాగంలో, మనలో ప్రతివాడును తన్ను గురించి దేవునికి లెక్క ఒప్పగింపవలెను. మనలో ప్రతివాడు అంటే రక్షింపబడిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా లెక్క అప్పగించాల్సిందే. ఎందుకు అంటే ఆయన ఇక్కడ తలాంతులు ఉపమానం చెప్తున్నాడు. ప్రతి వానికి తలాంతులు ఇచ్చాడు, ముగ్గురిని పిలిచి ఇచ్చాడు. అట్లాగే చూద్దాం ఆ తర్వాత. అట్లాగే ఇంకొక వచనం మీద గమనంలోనికి తీసుకుని వస్తాను. 12వ అధ్యాయము మత్తయి సువార్త 12వ అధ్యాయంలో 36వ వచనము, నేను మీతో చెప్పున్నదేమనగా మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గురించి విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును. అకౌంటబుల్ మనమందరం. కాబట్టి లెక్క అడగటానికి వస్తాను. ఎత్తబడటం వేరు, ఎత్తబడిన తరువాత జరిగే ఆ మధ్య ఆకాశంలో జరిగేది అక్కడ లెక్క మనము అప్పచెప్పాలి. ఇక్కడ ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే ఎంత ఇచ్చాడు అనేది కాదు, ఎంత నమ్మకంగా ఉన్నాము అనేది ఇక్కడ ప్రాముఖ్యం. ఎంత ఇస్తే ఆ ఇచ్చిన కొద్దీ రివార్డ్ అనేది ఉంటుంది. కాబట్టి మనము ఈ లోకంలో జీవించిన జీవితానికి సంబంధించిన లెక్క అప్పచెప్పవలసిన అవసరము ఉంది అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు జ్ఞాపకం చేసుకోబోతా ఉన్న విషయం ఏంటంటే తలాంతు. ఒకరికి 5, ఒకరికి 2, ఒకరికి 1. తలాంతు అంటే 6,000 దేనారాలు. గతములో దేనారం అనేది ఒకరోజు కూలి అని మనము సువార్తల్లో చూసాము. అంటే 6,000 దినముల యొక్క కూలి అంటే 16.7 సంవత్సరాల కూలి. ఇంకొక విధంగా చెప్పాలి అంటే రమారమి 20 సంవత్సరాల కూలి. అంత పరిమాణములు అంటే తలాంత్ అనేది అత్యంత విలువైనది అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఇక తర్వాత ఈ తలాంతు అనేది ఒక వైపు నుండి చూస్తేనేమో ఈ విలువైనది, ఇంకొక విధంగా తలాంతు అంటే మనలో ఉన్న నైపుణ్యాలు, మనకిచ్చిన వివిధ రకాలైన ఆశీర్వాదాలు, వరాలు, అవన్నీ కూడా తలాంతులే. తలాంతు లేని వ్యక్తి ఎవరు ఉండరు. చూడండి, ప్రతి వానికి ఏదో ఒక తలాంతు ఉంటుంది, తప్పనిసరిగా ఉంటుంది. తలాంతు లేని వ్యక్తి ఉండడు. అవి భౌతికమైన తలాంతులు కావచ్చు, అంతకు మించి రక్షింపబడిన తర్వాత ఆత్మ ద్వారా వస్తాయి తలాంతులు. ఇది ఇంకొకటి. కాబట్టి చాలా ఉన్నాయి మన దగ్గర లెక్కప్ప చెప్పాల్సినవి. అంతకు మించి లెక్కప్ప చెప్పవలసిన ఇంకొక విషయం జ్ఞాపకం చేస్తాను. మనకిచ్చిన బిడ్డల గురించి లెక్క అప్పచెప్పాలి, మనకిచ్చిన కుటుంబాన్ని గురించి లెక్క అప్పచెప్పాలి. నిన్ను రక్షించుకున్నారు కదా, వాళ్ళు ఏరి అని అడిగితే కాబట్టి ఈ విధంగా తలాంతులు ఉన్నాయి. జస్ట్ ఆ తర్వాత జ్ఞాపకం చేసుకోబోతా ఉన్నాం ఆ తలాంతులను గురించి. అయితే ఈ తలాంతులు అనేవి అన్నీ కూడా ఇప్పుడు చూద్దాం. కీర్తనల గ్రంథము 24 మొదటి వచనం. భూమియు దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసులను యెహోవాయే. కాబట్టి తలాంతులు అన్నీ దేవుడిచ్చినవే, మన స్వయానికి ఉపయోగించుకోకూడదు. దేవుని మహిమార్థమై ఉపయోగించటం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. కాబట్టి ఇచ్చిన తలాంతులు మనగా ఆ తలాంతులను బట్టి మనం ఈ లోకంలో జీవించటానికి జీవన విధానముతో పాటు దేవుని కొరకు ఉపయోగించవలసిన అవసరము ఉన్నది. ఎంత ఉపయోగించేవనేది లెక్క అప్పచెప్పాల్సిందే. కాబట్టి ఇప్పుడు మనం జ్ఞాపకం చేయబోతూ ఉన్న విషయం ఏంటంటే ప్రతి ఒక్కరికి తలాంతులు ఉన్నాయి. చూడండి, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక భౌతిక తలాంతులే కాదు, ఆత్మీయ తలాంతులు కూడా ఉన్నాయి. అవే మొదటిదిగా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12వ అధ్యాయము 11వ వచనం, అయినను వీటన్నిటినీ ఆత్మ ఒక్కడే తన చిత్తము చొప్పున ప్రతి వానికి, నా దగ్గర లేవు అనుకోవడానికి లేదు, ప్రతి వానికి, రక్షింపబడిన ప్రతి వానికి ప్రత్యేకంగా పంచి ఇచ్చుచు కార్యసిద్ధి కలుగు చేస్తూ ప్రతి వానికి ఉన్నాయి ఆత్మ సంబంధమైన తలాంతులు ఉన్నాయి, ఒకవేళ మనం గ్రహించినా గ్రహించకపోయినా. అట్లాగే రోమీయులకు రాసిన పత్రిక చూద్దాం, చూడండి 6వ వచనం 12:6, మనకు అనుగ్రహించిన కృప చొప్పున వేర్వేరు కృపావరములు కలిగి ఉన్నాము కనుక ప్రవచన వరమైతే అంతవరకు చాలు. మనకు అనుగ్రహించిన కృప చొప్పున వేర్వేరు కృపావరములు కలిగి ఉన్నాము. మనకు, సంఘానికి రాస్తూ ఉన్నాడు పౌలు భక్తుడు. అంటే మనకు అంటే సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరికి వేరు వేరు కృపావరములు ఉన్నాయి. అట్లాగే ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం, అయితే మనలో ప్రతి వానికి, సంఘానికి రాస్తూ ఉన్న మాటలు ఇవి, ప్రతి వానికి క్రీస్తు అనుగ్రహించు వరము యొక్క పరిమాణము చొప్పున కృప ఇవ్వబడెను. క్రీస్తు అనుగ్రహించు వరము యొక్క పరిమాణము చొప్పున, దేవుడిచ్చే ఆ పరిమాణము చొప్పున కృప ఎవరికి చూడండి, మనలో ప్రతి వానికి. కాబట్టి నా దగ్గర లేవు, దేవుని వద్ద నుండి వచ్చిన తలాంతులు లేవు, నైపుణ్యాలు లేవు, ఆధిక్యతలు లేవు, లేదా భౌతికమైనవేమి లేవు అని అనుకోవడానికి లేదు. చాలా తలాంతులు ఉన్నాయి. అట్లాగే రక్షింపబడిన తర్వాత పరిశుద్ధాత్మ మనలోనికి ప్రవేశించిన తర్వాత ఆత్మ ద్వారా మనము అనగా ప్రతి ఒక్కరము ఏదో ఒక వరాన్ని కలిగి ఉన్నాము. చాలాసార్లు మనం ఆ విషయాన్ని గ్రహించవచ్చు, కానీ లెక్క మాత్రం మధ్య ఆకాశంలో చెప్పాల్సి వస్తుంది. అక్కడ అడిగినప్పుడు సమాధానం చెప్పవలసిన వాళ్ళగా ఉంటాం. కాబట్టి మనకు ఉన్న వాటన్నింటిని బట్టి లెక్క అప్పచెప్పాలి. కాబట్టి ఈ లెక్క ఏమేమి ఉన్నాయి కృపావరాలు అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాము. ఆ వీడియో నెక్స్ట్ వీడియో మనము రెండవ రాకడ 18A2, రెండవ రాకడ 18A2 అనే దాంట్లో మనము కలిగి ఉన్న కృపావరాలను మనము జ్ఞాపకం చేసుకుందాము. దేవుడు మనల్ని అందరినీ దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామములో వందనాలు, స్తోత్రాలు. దేవా, మాకు ఇచ్చిన కృపావరాలను బట్టి ఇతర భౌతిక ఇతర జ్ఞాన సంబంధమైన వాటి అన్నింటిని బట్టి స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉన్నాం. దేవా, ఈ సమయంలో ఆ వరాలన్నింటినీ కూడా మేము గుర్తు చేసుకోవడానికి సహాయం చేయండి. అదేవిధంగా లెక్క అప్పచెప్పడానికి కూడా సహాయం చేయమని వేడుకుంటూ చేరివచ్చిన ప్రతి ఒక్కరిని మీ దయగలిగిన హస్తాలు చాపి దీవించమని యేసు ప్రభు వారి నామంలో వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్. మనము కలిగి ఉన్న ఆ తలాంతులను నెక్స్ట్ వీడియో రెండవ రాకడ లేదా Second Coming 18A2 అనే దాంట్లో చూద్దాం.